ysjaganmohanreddy యొక్క అక్రమాస్తుల కేసులో మీరే కనుక జడ్జి అయితే బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే ఛానల్ లైక్ చేయమంట్లా, సబ్స్క్రైబ్ చేయమంట్లా, ఇవేం అడగట్లా. నా కోసం, మా టీం కోసం మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కొండంత బలం మాకు. కాబట్టి దయచేసి కామెంటే కదా అని వదిలేకుండా ఒక్క కామెంట్ ఇచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం, ఆ కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ప్రతిపక్ష నేతకు సంబంధించినటువంటి కేసులో సిబిఐ కేసులో కోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల విదేశీ పర్యటన అంటే లండన్ పర్యటనకి కోర్టు అనుమతి పొందిన తర్వాత పర్యటన ముగించుకుని తిరిగి వచ్చిన నేపథ్యంలో ఈ నెల పద్నాలుగో తేదీలోగా కోర్టు ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని న్యాయస్థానం జగన్ ఆదేశించింది గతంలో. అయితే ఈ హాజరుకు సంబంధించి ఊహించిన మలుపు చోటు చేసుకుంది. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ ప్రత్యామ్నాయ మార్గాలను సూచిస్తూ న్యాయస్థానంలో ఒక మెమో దాఖలైంది. ఈ మెమో గురించి కూడా మనం ఇంకో వీడియోలో మాట్లాడుకున్నాం. వ్యక్తిగత హాజరుకు బదులుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుకు అనుమతించడం అని, లేదా న్యాయవాది ద్వారా హాజరుకు అవకాశం ఇవ్వడం అని, లేదా ఇవి పై రెండు సాధ్యం కాకపోతే వ్యక్తిగతంగా హాజరు అవుతానని ఈ ప్రత్యామ్నాయ మార్గాల మీద పరిశీలించాలని కోర్టును ఆయన అభ్యర్థించారు. ఈ మెమోని విచారించినటువంటి సిబిఐ కోర్టు వెంటనే నిర్ణయం ప్రకటిస్తుందని అంతా భావించారు. ఎందుకంటే హాజరుకి ఇచ్చినటువంటి గడువు నవంబర్ పద్నాలుగు దగ్గర పడుతుండడంతో త్వరితగతిన తీర్పు వస్తుందని అందరూ ఊహించారు. అయితే మెమో విషయంలో న్యాయస్థానం ఊహించిన విధంగా సిబిఐ అభిప్రాయాన్ని కోరింది. ప్రతిపక్ష నేత తరఫున దాఖలైనటువంటి మెమో మీద సిబిఐ వైఖరి ఏమిటనేది స్పష్టం చేయాలని అడిగి తదుపరి విచారణ వాయిదా వేసింది. సాధారణంగా సిబిఐ గతంలో వ్యవహరించిన తీరు బట్టి చూస్తే ఈ పిటిషన్ వ్యతిరేకించే అవకాశం ఎక్కువగా ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. గతంలో విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ఆయన పేరు మీద ఫోన్ నెంబర్ లేదని పేర్కొంటూ ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలని సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. తర్వాత కోర్టు దాన్ని కొట్టేసింది. ఈ నేపథ్యంలో వీడియో కాన్ఫరెన్స్ లేదా న్యాయవాది ద్వారా హాజరుకు సిబిఐ సుముఖత వ్యక్తం చేయకపోవచ్చనే అంచనాలు ఉన్నాయి. కోర్టు సిబిఐ అభిప్రాయాన్ని, పిటిషన్ తరఫున న్యాయవాదుల వాదనల్ని విని త్వరలో తుది నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ కోర్టు ఈ వినతిని డిస్కస్ చేసి వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందేనని ఆదా ఆదేశిస్తే చాలా కాలం తర్వాత హైదరాబాద్లోని కోర్టుకి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది అనే డిస్కషన్ అయితే చాలా క్లియర్ కట్గా వినిపిస్తుంది. మరి మీరేమంటారు? సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని వైసీపీ చెప్తూ ఉంటుంది. మరి మీ అభిప్రాయం ఏంటి దీనికి సంబంధించి అనేది కామెంట్ చేయండి.